ఇరవై ఏడేళ్ల మనోజ్ సాయంత్రం ఆరున్నర గంటలకు ఆఫీస్ నుంచి మీనాపూర్లో ఉన్న తన ఇంటికి వచ్చాడు. ఇంటికి తాళం వేసింది. భార్యకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. దీంతో కంగారు పడ్డాడు. బయటికెళ్ళి ఉండొచ్చులే, వస్తుందిలే అనుకున్నాడు. తన దగ్గర మరొకే ఉండడంతో తాళం తీసి ఇంట్లోకి వెళ్ళాడు. ఇంట్లో ఏదో వాసన వస్తూ ఉంది. ఎలుకగానే చచ్చిందా అనుకుని కిటికీలన్నీ తెరిచాడు. ఆ తర్వాత బయటకొచ్చి వాసన పోయే వరకు నిలుచుందాములే అనుకున్నాడు. అయితే పక్కనే డాబా మీదకు వెళ్లే మెట్ల వైపు చూడగా వరుసగా రక్తపు చుక్కలు కనిపించాయి. ఏంటా అని చూస్తూ పైకెళ్లాడు మనోజ్. డాబా మీద రక్తపు మరకలున్నాయి. దీంతో కంగారు పడ్డాడు. ఎందుకంటే తన భార్య మూడేళ్ల ముద్దుల కూతురు మిస్తీని ఎవరైనా ఏమైనా చేశారా అని భయపడ్డాడు. భార్యకు ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. కిందకి వచ్చి చూడగా షింక్ దగ్గర కూడా రక్తం మరకలు ఆనవాళ్లు కనిపించాయి. దీంతో వెంటనే దగ్గరలోని పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశాడు మనోజ్. ఫోరెన్సిక్ టీంతో పాటు పోలీసులు వచ్చారు. రక్తపు మరకలను తేల్చారు. కానీ ఎవరి రక్తపు మరకలని మనోజ్కు భయం వేసింది. ఇద్దరిని ఎవరైనా చంపేసి మృతదేహాలను తీసుకెళ్లారని భయపడ్డాడు. పోలీసులు డాబా మీదకి వెళ్లి చూడగా ఇంటి వెనక ఖాళీగా ఉన్న ఓ ఫ్లాట్లో రెడ్ కలర్ ట్రాలీ బ్యాగ్ కనిపించింది. మనోజ్ని పిలిచి అడిగారు పోలీసులు. ఆ బ్యాగ్ను చూపించగానే అది మాదేశారన్నాడు. పోలీసులు వెళ్లి బ్యాగ్ను ఓపెన్ చేయగా మూడేళ్ల చిన్నారి దారుణంగా హత్యకు గురై కనిపించింది. దీంతో మనోజ్ అక్కడికక్కడే కుప్పకూలిపోయాడు. తాను మూడు రోజుల క్రితం తెచ్చిన కొత్త ఫ్రాక్ వేసుకుని కూతురు ఫోటోలను ఉదయమే ఫోన్లో తీసుకుని మురిసిపోయాడు మనోజ్. కానీ సాయంత్రం ఇంటికి వచ్చేసరికి శవమై కనిపించడంతో తల్లడిల్లిపోయాడు. ప్రతిరోజు ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే డోర్ దగ్గర నవ్వుతూ ఎదురు చూసే తన బంగారు తల్లి ఇక లేదా అని రోదించాడు. కానీ నా కూతురిని ఎవరు చంపారు, నా భార్యకు కూడా ఏమైందా అని టెన్షన్ పడ్డాడు. దీంతో పోలీసులు అతన్ని ఓదార్చారు. మేము మీ భార్య ఆచూకీ కనిపెడతామని చెప్పారు. అయితే అప్పుడే బాంబు లాంటి ఓ విషయం చెప్పారు పోలీసులు. చిన్నారి గొంతు కోసిన పదునెన్న కత్తి బాత్రూంలో కనిపించింది. రక్తంతో ఉన్న ఆ కత్తిని శుభ్రంగా కడిగినట్లు అర్థం చేసుకున్నారు. మరైతే ఎవరు చంపారు? ఇదే మిస్టరీ. పోలీసులు మనోజ్ భార్య కాజల్ ఫోన్కు ఎంత ట్రై చేసినా కూడా కనెక్ట్ కాలేదు. పక్కింటి మహిళకు మాత్రం నేను మా మేనత్తింటికి వెళుతున్నానని చెప్పింది. అది కూడా ఆమె బయటకు వెళుతున్న సందర్భంలో సదరు మహిళ ఎదుర్కోవడంతో చెప్పారామె. అలాగే ఆ సమయంలో చిన్నారి మిస్తీని కూడా తను చూడలేదని చెప్పడంతో పోలీసులకి కొంతమేర క్లారిటీ వచ్చింది. కాజల్ ఎక్కడ ఉందో తెలియడం లేదు, బంధువులెవరూ తమ దగ్గరకు రాలేదని చెప్పారు. చివరకు ఆమె కాల్ డేటా తీశారు పోలీసులు. సరిగ్గా ఆ రోజు సాయంత్రం పదకొండు కాల్స్ ఓ వ్యక్తికి చేసినట్లు పోలీసులు గుర్తించారు. దీంతో స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఎంక్వైరీ చేసింది. ఆ నంబర్కి కాజల్ తరచూ మాట్లాడిన ఫోన్ నంబర్ అని గుర్తించారు. అతని ఫోన్ యాక్టివ్గానే ఉంది. అయితే ఇంతలో కాజల్ ఫోన్ ఆన్ ఆఫ్ కావడంతో మీనాపూర్ ప్రాంతంలోని సెల్ టవర్లో ఉన్న లొకేషన్ గుర్తించారు. చివరిగా కాజల్ ఫోన్ ఓ లొకేషన్ చూపించింది. అదే ప్రాంతంలో ఆమె తరచూ మాట్లాడిన యువకుడి ఫోన్ నంబర్ కూడా యాక్టివ్గా ఉంది. పోలీసులు మరునాడు ఉదయం ఆరు గంటలకే ఫోన్ లొకేషన్ ఆధారంగా ఓ ఇంటి తలుపు కొట్టారు. మఫ్తీలో ఉన్న పోలీసులను చూసి ఆ యువకుడు ఎవరు కావాలని అడిగాడు. కాజల్ కావాలన్నారు పోలీసులు.
కాజల్తో మీకేం పని అన్నాడు. కాజల్ మాకు దగ్గరి బంధువు, ఓసారి పిలుస్తావా అన్నారు. గాఢ నిద్రలో ఉన్న కాజల్ను నిద్రలేపి బయటకు తీసుకొచ్చాడు. కాజల్ బయటకు రాగానే పోలీసులు తమ ఐడి కార్డు చూపించారు. మీ పాపను చంపినందుకు మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నారు. అంతే, కాజల్ కామ్గా పోలీసులకు లొంగిపోయింది. సరాసరి పోలీస్ స్టేషన్కు కాజల్ను ఆమె ప్రియుడిని తీసుకెళ్లిపోయారు పోలీసులు. పాపను ఇద్దరు ఎందుకు చంపారని ప్రశ్నించారు. కాజల్ ప్రియుడు మాత్రం అసలు కాజల్ పాప చనిపోయిందన్న విషయమే నాకు తెలియదు, తన భర్త దగ్గర వదిలేసి వచ్చానని నాకు చెప్పిందని చెప్పాడు. అసలేం జరిగిందని పోలీసులు విచారించారు. మనోజ్ని పెళ్లి చేసుకున్న తర్వాత మేనాపూర్కి వచ్చింది కాజల్. ఆ సమయంలోనే ఆమెకు తన మాజీ కాలేజ్ ప్రియుడు కలిశాడు. అంతే, వాళ్ళిద్దరూ మళ్లీ దగ్గరయ్యారు. వాస్తవానికి ఇద్దరూ పెళ్లి చేసుకోవాలనుకున్నా కూడా కులాలు వేరు కావడంతో తమ పెద్దలు ఒప్పుకోరని పెళ్లి చేసుకోలేదు. అయితే పెళ్లి తర్వాత కాజల్ గర్భవతి అయింది. పాప పుట్టిన తర్వాత మళ్లీ తన ప్రియుడితో సంబంధాన్ని కొనసాగించింది. భర్త మనోజ్ బయటకు వెళ్ళగానే తమ బంధువుల దగ్గరకు వెళుతున్నానని ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోయేది. లేదంటే ప్రియుడిని ఇంటికి పిలిపించుకుని ఎంజాయ్ చేసేది. మరోవైపు తన కూతురు మిస్తి అంటే కాజల్ భర్త మనోజ్కి ప్రాణం. తన భార్య ఎలాంటి పనికి మాలనదని ఏనాడు కూడా అనుమానించలేదు. అయితే చివరకు కాజల్ ఆమె ప్రియుడు కలిసి జీవించాలనుకున్నారు. ఇటు ఆమె ప్రియుడు కూడా తనతో వచ్చేయమన్నాడు. అయితే ఓ షరతు పెట్టాడు. నీ కూతురిని మాత్రం నీ భర్త దగ్గరే వదిలేసి రావాలి, నీ కూతురుతో వస్తానంటే మాత్రం నేను నిన్ను పెళ్లి చేసుకోనని చెప్పాడు. దీంతో ఆమె కన్ఫ్యూజ్ అయిపోయింది. తన కూతురిని భర్త దగ్గర వదిలేయాలా లేదంటే ఎక్కడైనా అనాథాశ్రమంలో విడిచి వెళ్ళాలా అని చాలా రోజులు ఆలోచించింది. కానీ ఆమె భర్త దగ్గర కూతురుని వదిలేళ్ళొద్దని మాత్రం డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే భర్త కూతురుని చూసుకొని చాలా సంతోషంగా ఉంటాడు. అది ఆమెకు నచ్చలేదు. తాను లేచిపోతే భర్త కూడా బాధపడాలి. అది జరగాలంటే కూతురుని భర్తకు దక్కనివ్వద్దనుకుంది. ఆ సమయంలోనే తనకిష్టమైన క్రైమ్ పెట్రోల్ చూస్తూ ఉంది. అప్పుడే ఓ నిజమైన హత్యను సినిమాటిక్గా చెబుతూ చూపిస్తున్నారు. సరిగ్గా అదే ప్లాన్ను అమలు చేయాలనుకుంది కాజల్. తనకు ఎంతో ఇష్టమైన ముద్దుల కూతురును పైకి వెళ్లి ఆడుకుందాం పద అంటూ తీసుకెళ్ళింది. చిన్నారి మిస్తి తల్లి పిలవగానే గంతేస్తూ బుడిబుడి అడుగులేసుకుంటూ పైకెళ్ళింది పాపం. ఆ వెంటనే స్టోర్ రూమ్ కోసం నిర్మించిన గది పక్కనే చిన్నారిని కూర్చోబెట్టి వెనుక నుంచి పదునైన కత్తితో గొంతు కోసింది. అంతే, చిన్నారి విలవిలలాడుతూ చనిపోయింది. చనిపోగానే సూట్ కేసు తీసుకొచ్చి శవానందులో కుక్కింది. ఆ తర్వాత ఇంటి వెనుక ఉన్న చెట్ల పొదల్లోకి విసిరేసింది. ఆ ఖాళీ ప్లాట్లోకి జనం ఎవరో వెళ్లరు. దీంతో తన హత్య బయటపడదలే అనుకుంది కాజల్. ఆ తర్వాత అదే కత్తి పట్టుకుని కిందికొచ్చింది. తన డ్రెస్కు అంటిన రక్తపు మరకలు మెట్ల పైన పడ్డాయి. కత్తిని వాష్రూంలోకి తీసుకెళ్లి కడిగింది. ఆ తర్వాత బకెట్లో నీటితో పైన రక్తపు మరకలను శుభ్రం చేసే ప్రయత్నం చేసింది. ఆ నీటిని బాత్రూంలోనే పోసింది. అయితే హత్య తర్వాత కంగారు పెరిగింది. తన భర్త వస్తే ఇక్కడే దొరికిపోతానని తాళం వేసి బయటికి వేగంగా తన ప్రియుడి దగ్గరికి వెళ్ళిపోయింది. అంతకు ముందే తాను వస్తున్నానని పలుమార్లు చెప్పింది. అయితే చిన్నారిని చంపానని ప్రియుడికి చెబితే తనను దగ్గరకు రానివ్వడని భయంతో ఆమె చెప్పలేదు. మా మేనత్త ఇంటి దగ్గర ఉంచి వచ్చానని చెప్పింది. ఆ తర్వాత రాత్రి మొత్తం ప్రియుడితో ఖుషి చేసుకుంది. కనీసం తన కన్న కూతురిని చంపేశానన్న బాధ కాదు కదా, మానవత్వం కూడా లేకుండా ప్రియుడితో శృంగారంలో ఎంజాయ్ చేసింది నీచురాలు. తన ప్రియుడితో జీవితాన్ని ఎంజాయ్ చేయాలనుకుంది. అయితే తన కూతురు హత్యలో ప్రియుడి హస్తం లేదని చెప్పింది కాజల్. తానే క్రైమ్ పెట్రోల్ చూసి చంపానని చాలా కూల్గా చెప్పింది నీచురాలు. దీంతో తన భార్య ఎంతటి నీచురాలో తెలిసి మనోజ్ ఎంతో బాధపడ్డాడు.
కనీసం తన కూతురును ప్రాణంతో వదిలేసి వెళ్ళినా కూడా తాను హాయిగా పెంచుకునేవాడినని కన్నీరు మున్నీరయ్యాడు. కానీ తాను వెళ్లిపోయినా భర్త కూతురుతో సంతోషంగా ఉంటాడన్న ఒకే ఒక ఆలోచన ఆ నీచురాలిని హంతకురాలుగా మార్చిందని ముజాఫర్పూర్ ఎస్పీ అవధేష్ దీక్షిత్ మీడియాకు తెలియజేశారు. స్పెషల్ టీం ఇంకా విచారణ చేస్తుంది. ప్రస్తుతానికి చిన్నారి హత్యలో కాజల్ ప్రియుడి హస్తం ఉన్నట్లు ఆధారాలు లేవని పోలీసులు మీడియాకు తెలియజేశారు. ఇక కాజల్ ప్రియుడు కూడా ఆమె చెప్పిన విషయాన్నే చెప్పాడు. తాము కలిసి బ్రతకాలనుకున్నాం, నేను కాజల్ కూతురుని వదిలేసి మాత్రమే రమ్మన్నాను, కానీ హత్య చేసి రమ్మని చెప్పలేదు. ఆమె హత్య చేసి వచ్చానని కూడా చెప్పినా నేను ఇంట్లో కూడా రానిచ్చేవాడని కాదని పోలీసులకు చెప్పాడు ఆమె ప్రియుడు. ఆమె భర్త ఇంట్లో చిన్నారిని వదిలేసి వస్తానని చెప్పింది. ఆ తర్వాత మేనత్త ఇంట్లో దిగబెట్టి వచ్చాను, ఎవరూ లేకుంటే పాప ఏడుస్తుందన్న కారణంతో మా ఆంటీ ఇంట్లో వదిలేశానని చెప్పిందన్నాడు. గత రెండేళ్లుగా తాము రిలేషన్లో ఉన్నాం, ఆమె భర్తకు తెలియకుండా కలుసుకుంటున్నామని చెప్పాడు. అలాగే చిన్నారిని వదిలేసి వచ్చిన తర్వాత కూడా ఆమె ఎలాంటి బాధ చూపించలేదు, నాతో చాలా సంతోషంగా శృంగారంలో ఎంజాయ్ చేసిందని బాంబు పేల్చాడు ఆమె ప్రియుడు. అంటే కనీసం ప్రేమ మానవత్వం లేని కసాయి కాజల్ అని తేలిపోయింది. ఈ వార్త స్థానికంగానే కాదు, ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. ప్రియుడితో కలిసి జీవించేందుకు మూడేళ్ల కూతురును గొంతు కోసి చంపింది నీచురాలు. ఇక ఉదయమే స్నానం చేయించి కొత్త బట్టలు వేసింది. మధ్యాహ్నం మనోజ్ తన కూతురుతో వీడియో కాల్ మాట్లాడినప్పుడు కూడా కాజల్ చాలా సంతోషంగానే నటించింది. ఆ కాల్ కట్టైన తర్వాతే తన ఆపరేషన్ అక్రమబంధం స్టార్ట్ చేసి హత్య చేసింది నీచురాలు. ఇలాంటి తల్లులు భూమి మీద బతికే కంటే చావటమే బెస్ట్. కనీసం చట్టమైనా ఈ రాక్షసికి ఉరేయాలని స్థానికులు డిమాండ్ చేశారు. ఇక తన కూతురు మృతదేహాన్ని తన ఇంటికి తీసుకెళ్లి అశ్రునయనాలతో అంత్యక్రియలు చేసుకున్నాడు తండ్రి మనోజ్. తన కూతురు కళ్ల ముందు ఎదుగుతుంటే చూద్దామనుకున్నాడు, కానీ భార్య కామపిచ్చి ఇలా తన జీవితాన్ని కూడా చీకటి చేస్తుందనుకోలేదని వాపోయాడు మనోజ్. మొత్తానికి అమ్మతనానికే మచ్చగా నిలిచింది ఈ సంఘటన. ఆమె చేసిన దుర్మార్గం చూసి చీ, నువ్వు అసలు తల్లివేనా, అసలు నువ్వు మనిషివేనా అని ఉమ్మేస్తూ ఉన్నారు బీహార్ జనం. ఓవైపు రేపిస్టులు కామాంధుల గురించి అందరూ భయపడుతున్నారు, కానీ కన్న తల్లే హంతకురాలైతే ఈ సమాజాన్ని బాగు చేసేదెవరు? గుండెలు పిండేసిన ఈ కథపై మీరేమంటారు? ఎలాంటి శిక్ష వేయాలంటారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియోపై అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.